I'm Asha. ఈరోజు కుంభమేళాలో ఉన్నాము. ఈరోజు పౌర్ణమి. సో రష్ చూడండి, ఈరోజు రష్ ఇది. అది బోటింగ్ పాయింట్, ఇది రష్. ఆ టెంట్ ఆపోజిట్ లోనే ఈ ఏరియల్ ఘాట్ బోట్ క్లబ్ ఇది. సో ఇక్కడ ఫుల్ అసలు రాత్రి అయితే అందరూ ఒంటి గంటగా రెండింటికి కూడా స్నానం చేశారు. సో మేము బోట్స్ ఉండవు, బోట్స్ అసలు వెళ్ళవు. ఫోర్ డేస్ నుంచి బోట్స్ అన్ని బంద్ ఉన్నాయి. సో సో అందుకని అందరూ భయపెట్టారు. కానీ మేము సంగం స్నానానికి వచ్చినప్పుడు సంగం స్నానం సంగంలోనే చేయాలని ఆగాము. సో ఎర్లీ మార్నింగ్ మాత్రం బోట్స్ని రిలీజ్ చేశారు. సో దానివల్ల ఈ రష్ అంతా కూడా దానికోసమే ఇది. సో ఇక్కడ ఏంటంటే స్ట్రైట్గా వెళ్ళి మనము వెళ్తే కనుక బోట్ వాళ్ళే వచ్చి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రైస్ చెప్తున్నారు ఇక్కడ. ఎర్లీ మార్నింగ్ వ్యూ. బోటింగ్కి వెళ్తున్నాము సంగమం స్నానానికి. అందరూ ఒడ్డునే చేసేస్తున్నారు పౌర్ణమి గడియలని. మేము వెళ్తున్నాము. భలే ఉంది కదా. ఏ నిఖిల్, హలో. బోటింగ్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఇష్ట ప్రకారంగా చేస్తున్నారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రైస్ చెప్తున్నారు కదా.
మ్యాక్సిమం అంతే, థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇక అంతే, ఇదే నడుస్తుంది.
పౌర్ణమి రోజున గంగా స్నానానికి వెళ్తున్నాం. సో ఇది అన్ని బోట్స్ ఇది సంగమానికి తీసుకెళ్తున్నారు. అయితే ఎలా చేయట్లేదంట బోట్స్ ని. అంబానీ నిన్న వచ్చారు, మేము లెవెన్త్ నైట్ వచ్చాము. వీడియోస్ పెట్టాను చూసారు కదా. సో ఈ రోజు బోటింగ్ సంగమానికి ఈ రోజే స్టార్ట్ అయింది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రైజ్ కదా. హోల్ బోట్ అయితే ట్వంటీ థౌజండ్ అంట, thousand, fifteen hundred, two thousand. అది ఒక్కొక్కళ్ళకి నేను చెప్పేది.
పర్
ఒక ఒక మనం సపరేట్ బోట్ తీసుకోవాలంటే ట్వంటీ థౌజండ్. అదే కనుక సింగిల్ పర్సన్కి అయితే two thousand, thousand, fifteen hundred per person తీసుకుంటున్నారు. అది
మాకే మనకెంత?
మాకు fifteen hundred per person. Har Har Gange, Har Har Gange. Ganga స్నానానికి వెళ్తున్నాం.
देख भैया बढ़िया नु हानु। बहुत टाइम है।
హెలికాప్టర్,
ఇక్కడ హెలికాప్టర్ లో మొత్తం సంగం ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ అంతా పూలు చల్లుతా ఉన్నారు.
హెలికాప్టర్ వస్తుంది.
సో మేము ఉన్నంత సేపు అది జరుగుతా ఉంది.
हाथ अंदर रखना, कोई हाथ बाहर मत करना।
ఎర్లీ మార్నింగ్ బాత్ చేయడానికి, హోలీ డిప్ తీసుకోవడానికి వెళ్తున్నప్పుడు సో చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే ఫోర్ డేస్ నుంచి బోట్స్ని ఆపేశారు. ఇవాళ మాది అయిపోయింది, కానీ వాళ్ళు ఏమన్నారంటే ఎప్పుడు ఆపేస్తారో తెలియదు అని అన్నారు.
హెలికాప్టర్
ఎందుకంటే అంబానీ వస్తున్నాడు కాబట్టి. సో మా జర్నీ అయితే మేము అనుకున్నది గంగా త్రివేణి సంగమంలో అయితే మేము స్నానం
బా వ్యూ భలే ఉంది.
कुछ मत डालो, वो अलग जाऊं
చేసాము. చాలా ఆనందంగా అనిపించింది.
ఎర్లీ మార్నింగ్ వ్యూ భలే ఉంది కదా.
मत डालो। अरे ना झूठा ऊपर लैट्रिन कर रहा वो
బర్డ్స్ చూడు ఎన్ని ఉన్నాయో.
देख ये पुल तो पार को नहीं करन दिए, अगर ये करन देते थे तो फिर तो कोरोना ही को नहीं था। हाँ, पार को नहीं करन दिए।
ये संजोग सहयोग
हाँ हाँ।
कल बंद था ना यार, कल बंद था, चालू था कल।
మార్నింగ్ వ్యూ అయితే చాలా బాగుంది. వీళ్ళందరూ బర్డ్స్ కి ఇక్కడ అంతా ఫీడ్ చేస్తా ఉన్నారు. సో ఇక్కడ కొన్ని లక్షల బర్డ్స్, అది యమునా నది మీద ఉన్న బ్రిడ్జ్. సో ముందు సంగం పాయింట్.
బ్రిడ్జ్ అదిగో అది.
వాడు చూడు
హర హర గంగే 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 హర గంగే హర హర గంగే
ఏ పిల్ల
बीच में ये संगम दिखा बीच में वो कर है, ये थोड़ी होगा।
హర గంగే హర హర గంగే హర హర గంగే.
पिंटू पिंटू ने फोन करके बोलते हैं कि तेरी लगेगी, अरे वो सोचा फोन कराई तो आ जाएगा, नहीं आएगा तो आ जाएगा तो। हाँ वो तो
यो गाड़ी वाला
ఫీడ్ చేస్తున్నారు బర్డ్స్.
विवेक था क्या? विवेक था, विवेक का फोन आया था। क्या बोलो सर?
వ్యూ బాగుంది. పొద్దున్న ఎన్ని బర్డ్స్ ఉన్నాయి కదరా. అది ఎమర్జెన్సీ అది కదా.
तेईस में बोले मामले
ఇది అది ఏ మెయిన్ సంఘం హేనా? ఏ మెయిన్ సంఘం హేనా?
नहीं मालूम दीदी अपने।
कौन सा?
సంగమం అయినప్పుడు గంగా వాటర్ ఏమో బ్రౌన్ కలరు, యమునా వాటర్ ఏమో లైట్ బ్లూ కలర్, రెండు కలిసే పాయింట్ ఉంటుందంట.
हाँ चिपट जाओगे बोले। दलहन का बिस्तर लग,
కానీ ఇక్కడ కొన్ని కోట్ల మంది రావటం వల్ల అంతా మిక్స్ అయిపోయి అన్ని
दलहन का बिस्तर
భలే ఉంది అసలు.
ఒకటే కలర్లో నాకైతే అనిపించినవి ఇవన్నీ.
అబ్బా ఎన్ని బర్డ్స్.
बदबू मारे माता है ना यो।
ఓ ఇటు కూడా
వెనకాల బర్డ్స్ చూడు ఎన్ని ఉన్నాయో. బర్డ్ పక్కనే
साफ पानी है।
హర హర గంగే హర హర గంగే.
देखो कितना बड़ा सरकार हो भैया,
బా ఎన్ని బర్డ్స్ మన పక్కన.
वो दिखा दी ना नदी से पारा पानी। ये हेलीकॉप्टर दुनिया घुमा, ये भी सर्वे कर रहा है।
బా ఎన్ని బర్డ్స్ రా, అందరు ఫీడ్ చేస్తున్నారు వీటికి. సంగం
इसके ड्रेस अच्छे हैं, कोई कोई नाव का ड्रेस
సంగం దగ్గరకు దగ్గరకు వచ్చాము. ఎన్ని birds, how many birds. వాటిని ఫీడ్ చేస్తున్నారు వీళ్ళందరూ. గంగే హర హర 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 గంగే.
अच्छा।
ఇక్కడ హనుమాన్ మందిర్ అట్టు ఉంది.
हाँ, अपन आए कौन इस घाट में, इस घाट में आए कौन पाए ना, इस माते तो अपना सारा दिखता।
ये बर्ड्स क्या बर्ड्स है?
है हाँ संगम, हाँ
हाँ वाह, वो पुलिस अपना घुमाती रहती है ना, देखता भगवान इतना अपन भेज दिया तो बेचारे कब से चिंत रहे।
संगम। पर हमें तो पता नहीं चल रहा है ना गंगा कौन सा है यमुना कौन सा है। नहीं
हाँ पीछे पीछे
అక్కడ దూరంగా సంగం, ఇది యమున. బా ఎన్ని బర్డ్స్.
तुरंत बचाओ। ये लगा रहा
అది మెయిన్ సంగం,
एयर एम्बुलेंस
అది మెయిన్ త్రివేణి సంగం. త్రివేణి సంగం అది బాగా రష్గా ఉంది.
आ गया, पानी भी चेंज हो गया यहाँ।
घना सफेद होया है उसा था।
अपने अपने तरफ झुको मत।
झुको मत, सीधे बैठे रहो, झुको मत, सीधे बैठे।
గంగా యమున కలిసిన ఇక్కడ వాటర్ కలర్ చేంజ్ తెలిసి చూడండి.
मार दिया सारे छेक आगे।
అది గంగా యమున.
मतलब इच्छा पानी दिख रहा है यहाँ का भी नहीं, ये कौन सफेद दिखा उसा तो आ
नहीं सब तो मुझे एक ही दिख रहा है।
हाँ
<laughs> नहीं एक ही दिख रहा है ना पानी।
हाँ नहीं दिख रहा है मेरे को भी, उधर भी वैसे दिखाई है भी है।
<laughs> मुझे तो हाँ मुझे तो वैसा ही लगा, तो सभी एक ही जैसा लगा। निखिल
आराम क्या है यहाँ?
हाथ अंदर करिए, हाथ अंदर करिए।
సంగం.
यहाँ का पानी थोड़ा बदलाव दिखा है ना, देखिए यहाँ का, यहाँ थोड़ा दिखा है बदलाव, यहाँ का पानी बदलाव
ఆ, యా ప- పానీ అలాగే. సంగం పాయింట్. ఓ అన్ని బోట్లన్నీ.
ना।
సో ఇది సంగమం పాయింట్, గంగా యమున సరస్వతి కలిసే పాయింట్, త్రివేణి సంగమము. సో అక్కడ అక్కడ బోట్స్ అన్ని తీసుకొచ్చి అక్కడ ఆపేసి అందరూ ఆ అక్కడ మునిగి, ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఇక్కడ పూజ చేయిస్తా అని దాదాపు ఒక థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. మళ్ళీ దానానికి మనకి ఓ నెలకి రెండు నెలలకి అక్కడ ఎన్ని కొబ్బరికాయలు అయితే ఉన్నాయో అన్ని నెలలు అన్నమాట. ఆ నెలకి మనీ అంటున్నారు. సో దాదాపు ఒక పదివేల దాకా మనకి ఒక ఒక్కొక్క ఫ్యామిలీకి పదివేలు దాకా ఖర్చు అయ్యే బోట్ అయితే బాగా బ్యాండ్ వేస్తున్నారు. అది కానీ ఆఖరికి ఏదైతే అనుకున్నామో అదైతే ఆ, త్రివేణి సంగమంలో నేనైతే స్నానం చేశాను. అందరూ ఇక్కడ స్నానాలు అయిపోయిన తర్వాత ఆ, వారణాసిలో ఆ, ఆ, గంగా స్నానం అయితే మళ్ళీ చేస్తున్నారు. ఎందుకంటే ఈ రోజు పౌర్ణమి. సో పౌర్ణమి లెవెన్త్ సెవెన్ ఓ క్లాక్ నుంచి ట్వెల్త్ సెవెన్ ఓ క్లాక్ వరకు ఉంది. సో ప్రయాగరాజు, వారణాసి రెండు ఒకేసారి ఆ, పొందే ఫలం మనకైతే హోలీ డిప్ చేసే ఫ- ఫలం అయితే మనకు వస్తుంది. సో ఎవరైనా సరే వచ్చిన వాళ్ళు తప్పనిసరిగా ఆ, ఇక్కడ రెండు రెండు నా- ప్రయాగరాజు అట్లాగే వారణాసి కూడా వెళ్ళి మునిగి పుణ్యఫలం ఏదైతే ఉందో అది దక్కించుకోవచ్చు. నేనైతే చాలా ఆనందంగా అనిపించింది నాకు. ఎందుకంటే ఒకే రోజులో మనము ఆ, అది పౌర్ణమి గడియలు ఆ, ఈరోజు చాలా మంచిది అన్నారు. సో అందుకని ఏ, ఒకే రోజులో మనం ప్రయాగరాజు అట్లాగే ఎమ్మటే వారణాసి కూడా దర్ మీ అందరికీ ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్ అయితే షేర్ చేయండి, లైక్ చేయండి. అట్లాగే అందరూ తప్పనిసరిగా మహాకుంభమేళాలో వచ్చి హోలీ డిప్ తీసుకోండి.